అందరికీ నమస్కారం. ప్రతి ఇంట్లో ఈ మొక్క ఎక్కువగా కనిపిస్తూనే ఉంటుంది. ఇదే వామాకు. ప్రతి అందరి ఇళ్లల్లోనూ ఈ మొక్కను విరివిగా మనం చూస్తూనే ఉంటాము. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ వాము ఆకును తినొచ్చు. ఆ వాసనను పీల్చడానికి కూడా చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఈ వామాకు చెట్టును పెంచడం చాలా సులభం. చిన్న కొమ్మను కానీ చిన్న ఆకును కానీ నాటితే చాలు, వామాకు చాలా గుబురుగా చాలా ఒత్తుగా పెరిగిపోతూ ఉంటుంది. దీన్ని సహజంగా నేల మీదే కాకుండా కుండీలలో కూడా చాలా అందంగా పెంచుకోవచ్చు. వాము ఆకును పెంచుకోవడం చాలా సులభం. అదేవిధంగా దీని నుండి మనకు లభించేటటువంటి ప్రయోజనాలు అన్నీ ఇన్ని కావు. చాలా సందర్భాలలో మనకు ఈ ఆకు చాలా చక్కగా ఫస్ట్ ఎయిడ్ లాగా మనకు ఉపయోగపడుతుంది. ఈ మొక్కను చాలా సులభంగా పెంచుకున్నట్టే ఇది ఉన్నటువంటి పరిసర ప్రాంతాలన్నీ చాలా చక్కటి సువాసన వస్తాయి. వాము వేరు, వాము ఆకు వేరు. వాము ద్వారా వాము ఆకులను పెంచలేము. వాము చెట్టు విడిగా ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరి ఇళ్లల్లో సహజంగా వాము ఆకులతో బజ్జీలు వేస్తూ ఉంటారు లేదా పచ్చడి నూరుకుంటూ ఉంటారు. కానీ ఈ వాము ఆకుతో టీ పెట్టుకొని కనుక తాగినట్లయితే మనకి ఉన్నటువంటి అనేక సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా వాము ఆకును జీర్ణక్రియ మెరుగుపరచడంలో ఎక్కువగా ప్రధాన పాత్ర పోషిస్తుంది. కడుపులో ఉన్నటువంటి అజీర్తి, గ్యాస్, కడుపు ఉబ్బరం, మలబద్ధకం ఇటువంటి అనేక సమస్యలను ఈ వాము ఆకు నివారిస్తుంది. వాము ఆకు ద్వారా వచ్చేటటువంటి రసం ద్వారా వీటన్నిటిని తగ్గించుకోవచ్చు. లేదా ఉదయాన్నే పరగడుపునే ఒక వాము ఆకును తినడం ద్వారా కూడా మనకు ఈ అజీర్తి, కడుపు ఉబ్బరం వంటి సమస్యలు తగ్గుముఖం పడతాయి.
సహజంగా శీతాకాలంలో ఎక్కువగా జలుబులు, దగ్గులు వంటివి ఉంటాయి. కాబట్టి ఈ వాము ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని కనుక తాగినట్లయితే శ్వాసకోశ సమస్యలు, సీజనల్గా వచ్చే దగ్గు, జలుబులు ఇవన్నీ కూడా తొలగించుకోవచ్చు. అంతేకాకుండా వాము ఆకు నుంచి వచ్చేటటువంటి రసంలో చాలా యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉంటాయి. దాని ద్వారా మనకి రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. చిన్నపిల్లలకు సైతం ఈ వాము ఆకును తినిపించవచ్చు. ఈ వాము ఆకు నుంచి వచ్చే రసం నుదుటి మీద రాసుకోవడం వలన తీవ్రంగా ఉండేటటువంటి తలనొప్పి సైతం తగ్గిపోతుంది. అలాగే ఈ వాము ఆకు రోజుకు ఒకటి నమిలినట్లయితే నోటిలో ఉన్నటువంటి దుర్వాసన, బ్యాక్టీరియా అనేది తగ్గుతుంది. చూసారుగా, వాము ఆకును మామూలుగా ఇలా నలిపితేనే ఎంత రసం అనేది వస్తుందో. కాబట్టి చాలా సులువుగానే వాము ఆకు నుంచి మనం రసం అనేది తీసుకోవచ్చు. మన శరీరంలో అనేక జీవక్రియలు చాలా చురుకుగా సక్రమంగా జరగాలి అంటే ప్రతిరోజు వాము ఆకుని ఒకటి తినవచ్చు. డైరెక్ట్గా వాము ఆకు తినలేని వాళ్ళు గోరువెచ్చటి నీటిలో వాము ఆకును వేసి ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు ఆ నీటిలో వాము ఆకును ఉంచి ఆ నీటిని తాగవచ్చు. లేదా టీ పెట్టుకునేటప్పుడు రెండు వాము ఆకులను వేసి టీ కాచుకొని తాగొచ్చు. అలాగే కడుపు నొప్పి సమస్యలు ఎక్కువగా ఉన్నవారు వాము ఆకును తినడం వలన తొందరగా పొత్తి కడుపు నొప్పి అనేది తగ్గిపోతుంది. అలాగే ఎక్కువగా జీర్ణ సమస్యలు ఏర్పడినప్పుడు కూడా వాము ఆకులను నమలవచ్చు. చిన్నపిల్లలకైతే వాము ఆకు రసంని తేనెలో కలిపి తాగించడం వల్ల వారికి ఉన్నటువంటి అజీర్తి సమస్యలు అన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ప్రతిరోజు ఆహారంలో ఈ వాము ఆకును భాగంగా చేర్చుకున్నట్లయితే ఇలా అనేక రకాల సమస్యలను తొలగించుకోవచ్చు. సహజ సిద్ధంగా తలనొప్పిని తగ్గించేటటువంటి శక్తి ఈ వాము ఆకుకు ఉంది. నోటి దుర్వాసన ఎక్కువగా వస్తున్న వాళ్ళు, పంటి సమస్యలు ఉన్నవారు, నోటి పూత ఇటువంటి సమస్యలు ఉన్నవారు ఎవరైనా సరే వాము ఆకును ప్రతిరోజు నమలడం వలన ఆ సమస్యలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. అంతేకాకుండా చాలామందికి చిన్న చిన్న విషయాలకే తలనొప్పి వచ్చేస్తూ ఉంటుంది. అటువంటి సందర్భంలో ప్రతిరోజు మాత్రలు వాడడం లేదా పెయిన్ కిల్లర్స్ వాడడం కాకుండా వాము ఆకు రసాన్ని నుదుటి మీద రాసుకున్నట్లయితే వాము ఆకులను వాసన చూడడం వలన తలనొప్పిని చాలా సులభంగా తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా శరీరానికి కావాల్సినటువంటి రోగనిరోధక శక్తిని అందించడానికి ఈ వాము ఆకులు చాలా సులభంగా ఉపయోగపడతాయి. వాము ఆకులను ఎక్కువగా కష్టపడి పెంచాల్సిన అవసరం ఏమీ ఉండదు. చిన్న కొమ్మను మనము కుండీలో నాటినా ఒక నెల రోజులు తిరిగేసరికి చాలా గుబురుగా ఒత్తుగా కుండీ నిండా ఇలా కొమ్మలు కొమ్మలుగా వచ్చేస్తుంది. దీని ద్వారా మనము ఆహారంలో ఒక భాగం చేసుకోవచ్చు, పరగడుపుతో తీసుకోవచ్చు. వీటితో చాలామంది బజ్జీలు, పచ్చళ్ళు ఆహారంలో ఒక భాగంగా చేసుకొని తింటూ ఉంటారు. తేనె కలుపుకొని ఈ వాము ఆకు రసాన్ని తీసుకోవచ్చు. టీ పెట్టుకునేటప్పుడు టీలో కూడా రెండు ఆకులు వేసి టీలాగా కాచుకొని తాగవచ్చు. అలాగే నీటిలో ఈ ఆకులను కాస్త మరిగించి తాగవచ్చు. లేదా ఈ వాము ఆకులను ఎండపెట్టి కారప్పొడిలాగా దంచుకొని రోజు అన్నం తినేటప్పుడు ఒక స్పూను కారప్పొడిని వేసుకొని తినవచ్చు. ఇలా చేయడం వలన చాలా వరకు మందులకు దూరంగా ఉండవచ్చు. చాలా వరకు అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఇంటిలోనూ తప్పనిసరిగా ఈ వాము మొక్కను పెంచుకున్నట్లయితే అనేక రోగాలకు ఈ వాము చెట్టు చెక్ పెడుతుంది. మరిన్ని మొక్కలకు సంబంధించిన విశేషాలు మళ్ళీ తెలుసుకుందాం.